హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 21వ తారీఖు ఈ నెల జూలై మాసంలో ఆదివారం రోజు గురు పౌర్ణమి వస్తుంది. ఈ గురు పౌర్ణమి ముగిసేలోపు ఈ శనగల్ని తాకు, నువ్వు కోరింది ఏదైనా కానీ నీ పాదాల ముందు ఉంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మనకు బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి యొక్క సందేశాన్ని ఏంటంటే, బిడ్డ 21వ తారీఖు జూలై నెలలో వచ్చే ఈ పౌర్ణమి రోజు శనగలతోటి లేదా ఈ లోపు నువ్వు శనగల్ని తాకినా కానీ ఏది ఏమైనా కానీ నువ్వు కోరుకున్నది అనేది నీ పాదాల ముందుకి వచ్చి పడుతుందమ్మా. బిడ్డ, నీ యొక్క కోరిక నెరవేరడం లేదు బాబా, నా సంకల్పం అనేది ఎన్ని చేసినా కూడా కానీ తీరటం లేదు. నేనేం తప్పు చేస్తున్నాను బాబా, నా సమస్యల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని చెప్పి ప్రతిసారి గుడికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద నీ యొక్క తలను ఆనించి నన్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. నా బిడ్డ అలా బాధతో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను? కనుకనే నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారాన్ని తీసుకొని వచ్చాను. ఆషాఢ మాసంలో శుక్లపక్షం రోజు వచ్చే ఈ పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు గురు పౌర్ణమి ఎందుకు వస్తుంది అని చెప్పి, గురు పౌర్ణమి దేని సందర్భంగా వస్తుంది అని, ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమినే గురు పౌర్ణమి అని చెప్పి ఎందుకు అంటారు అని నీకు తెలుసుకోవాలని అని కనుక ఉంటే, ముందుగా ఈ పౌర్ణమి రోజు యొక్క విశిష్టతను తెలిస్తేనే అసలు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు, దీనికి ప్రత్యేకించి గురు పౌర్ణమి అని పేరు ఎందుకు వచ్చింది అని చెప్పి నువ్వు మొదట తెలుసుకోవాలి. బిడ్డ, ఈ గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షుని యొక్క పుట్టినరోజు. అంటే మహాభారతాన్ని రచించిన వేద వ్యాసుడు పుట్టినరోజుని గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. అసలు ఈ భూమి మీదకి జ్ఞానాన్ని తీసుకువచ్చిన వేదవ్యాసుడి యొక్క పుట్టినరోజు గుర్తుగా ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షం రోజున పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి వారికి, రాఘవేంద్ర స్వామి వారికి, సాయిబాబాకి అంటే నాకు అందరూ కూడా పూజలు అనేటివి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. బిడ్డ, ప్రతి ఒక్కరు జాతకంలో గురువు యొక్క విశిష్టత చాలా ప్రధానమైనది. బిడ్డ, నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటో జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయి. అప్పుడే నీ యొక్క గురువు బలాన్ని పెంచుకున్న వాడివి అవుతావు. అదే విధానంగా నీ గురు బలం ఎప్పుడైతే రెట్టింపు అవుతుందో నువ్వు కోరుకున్న కోరికలు, సంకల్పాలు అన్నీ కూడా తీరి ఒక ఆనందమైన స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు. బిడ్డ, ముఖ్యంగా శనివారం రోజు అంటే 20వ తారీఖు రోజు సాయంత్రం 5:21 నుంచి ఆదివారం రోజు సాయంత్రం 4:12 వరకు ఈ పౌర్ణమి గడియాలు ఉన్నాయి. నువ్వు ఒకవేళ గురు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో బాబాగారి యొక్క గుడికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవాలి అనుకుంటే ఆదివారం సాయంత్రం రోజు పౌర్ణమి గడియలు కేవలం 4:12 వరకు మాత్రమే ఉండడం చేత నీవు గుడికి వెళ్ళినా కూడా అది పౌర్ణమి రోజు వెళ్ళిన కింద లెక్క రాదు. కనుక శనివారం రోజు సాయంత్రం నువ్వు పౌర్ణమి కింద జరుపుకోవచ్చు. లేదంటే ఎక్కువగా ఉదయం పూట పూజలు చేసుకోవాలి అనుకుంటే గనక ఆదివారం రోజు మొత్తం పగటి వేళ అంతా కూడా సాయంత్రం 4:12 వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయన్నమాట. అంటే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం 4:12 వరకు గురు పూజ చేసుకోవచ్చు. శనివారం సాయంత్రం 5:21 దాటిన దగ్గర నుంచి గురు పూర్ణిమ చేసుకోవచ్చు. బిడ్డ, అసలు ఈ పూజను ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దేనితో చేస్తే ఈ యొక్క పూజ సంకల్పం ఇది ఏదైతే ఉందో, ఏదైతే జరగాలని అనుకుంటున్నావో, ఏదైతే సంకల్పించుకుంటే అది నెరవేరుతుంది అని కోరికతోటి బలంగా నువ్వు సంకల్పం చేసుకొని ఆ పూజను గనక నువ్వు చేసుకుంటే దాని యొక్క పూర్తి ప్రతిఫలం అనేది నీకు రావాలి అనుకుంటున్నావో ఇలా చేస్తే మాత్రమే నీకు పూర్తి ఫలితం అనేది అందుతుంది. అంటే నీవు శనగలను తీసుకొని ఒక రోజు రాత్రి ముందే ఆ శనగల్ని నానబెట్టి ఆ శనగలతోటి నువ్వు చక్కగా మంచిగా మాలను గుచ్చి ఆ మాలను నువ్వు బాబాగారి గుడికి వెళ్ళేటప్పుడు నీతో పాటుగా ఆ శనగల మాలను తీసుకొని వెళ్ళి దాన్ని నువ్వు బాబాగారి యొక్క మెడలో గనక వేసి నీ యొక్క సంకల్పాన్ని గనక నువ్వు చెప్పుకున్నట్లయితే అది ఎంత పెద్ద సంకల్పమైనా కానీ నీకు ఎవరి దగ్గర నుంచి ధనం రావాలి, వారు నీకు ఇవ్వకుండా ఇబ్బంది పడుతున్నా కానీ, లేదా భార్యాభర్తల మధ్య తరచు గొడవలయ్యి ఇంట్లో మనశ్శాంతి కోల్పోయినా కానీ, లేదా అనారోగ్య సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతున్నా కానీ, లేదా ఏదన్నా ఒక ఉద్యోగం కోసం వెతుకులాడుతూ ఉద్యోగం రావట్లేదు అని చెప్పి నిరాశ పడుతున్నా కానీ, లేదా నీ యొక్క ప్రమోషన్ అంటే ఉద్యోగంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయిని ప్రమోషన్ పోవాలన్నా కానీ, ఉద్యోగంలో శాలరీ పెరగాలన్నా కానీ, చేసుకుంటున్న వ్యాపారంలో నీకు బాగా అభివృద్ధి అనేది కనిపించాలన్నా కానీ, ధనం నిలకడగా ఉండాలి అన్నా కానీ, నీకు బిడ్డలు కలగాలంటే నీకు సంతానం కలగాలన్నా కానీ, ఇలా నీ జీవితంలో నీ బిడ్డలు నీకు చెప్పిన మాట వినాలి అన్నా కానీ, పిల్లలు చదువుల్లో ముఖ్యంగా ఆదివారం రోజు పిల్లల చేత ఇలా చేయించినా కానీ, అంటే పిల్లల చేత మీరు బాబాగారి మెడలో ఈ మాల వేయించి పిల్లలు మంచిగా అభివృద్ధిలోకి రావాలి అన్నా కానీ, కొంతమంది పిల్లలు చాలా మొండిగా ఉంటారు. చదువు అస్సలు వాళ్ళ తలకెక్కకుండా ఎప్పుడు కూడా తక్కువ మార్కులతోటి ఉంటారు. వారికి ఎంత చెప్పినా కూడా అర్థం కాకుండా ఉండి వారు చదువులో చాలా వెనకడుగులో ఉంటారు. అటువంటి పిల్లల చేత ఈ గురు పూజ చేయించినా కానీ అత్యుత్తమమైన ఫలితాలు అనేటివి పొందే అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆ రోజు బాబాగారి ముందు చక్కగా పూలను పెట్టి, ముఖ్యంగా కుదిరితే గులాబీ పూలను పెట్టి, బాబాగారికి చాలా ఇష్టమైన సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, గులాబీలు కానీ, వీటన్నింటిలో ఏవైనా పుష్పాలను బాబాగారి ముందు పెట్టి చక్కగా బాబాగారికి పాలతో చేసిన ప్రసాదం కానీ లేదా చపాతీలను కానీ పెట్టి బాబాగారి ముందు చక్కగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన వెలిగించి బాబాగారి మెడలో ఈ శనగల మాలను వేసి మీరు ఏ సంకల్పం కోరుకుంటే ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా 100కి 100%, 100కి 1000% అనేది నెరవేరే అవకాశం అనేది ఈ గురు పౌర్ణమి రోజు చేసుకునే పూజలో అత్యున్నత ఫలితాలను అనేటివి మీరు ఎంత సంకల్పమైనా చేసుకొనివ్వండి, అది ఖచ్చితంగా మీ పాదాల ముందు వచ్చి ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా గురువు అంటే ఎవరు అంటే తల్లిదండ్రులకు తర్వాత మనల్ని ఒక మంచి దారిలో పెట్టాలి అన్నా కానీ, మనం ఎదిగితే మనస్ఫూర్తిగా సంతోషపడే వాళ్ళు ఎవరైనా కానీ, లేదా మనకంటూ ఒక దారిని చూపించే ఈ దారి నీకు సరైనది, ఈ దారిలో నిలిచి నువ్వు నడుస్తూ వెళ్తూనే నువ్వు చేరాలి అనుకున్న మార్గం నీకు చేరువవుతుంది అని చెప్పి మనకి దారి చూపించే ఏ వ్యక్తి అయినా కానీ మనకి గురువుతో సమానమే. కనుక పిల్లలకి ఆ రోజు ఆదివారం కావటం చేత పిల్లలకి సెలవు అవ్వచ్చు. ఆ రోజు స్కూలు ఉండదు కాబట్టి ఇంటి దగ్గరలో ఎవరైనా టీచర్స్ కానీ మాస్టర్లు కానీ ఉంటే వాళ్ళకు తోచినంత గిఫ్ట్ ఏదైనా కానీ ఇప్పించే ప్రయత్నము ఉంటే తప్పకుండా గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి చెప్పండి. ఆ రోజు గురువు యొక్క ఆశీర్వచనాలు అనేటివి చాలా అత్యుత్తమ ఫలితాన్ని ఇస్తాయి. ఒకవేళ అటువంటి అవకాశం అనేది లేకపోతే తల్లిదండ్రులు ప్రధాన గురువులు కాబట్టి వారి దగ్గరైనా కానీ పిల్లల్ని ఆశీర్వచనం, వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం ప్రయత్నం అయితే చేపించండి. అది కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా బాబాగారి యొక్క ఆశీర్వాదాలు కుదిరితే బాబాగారి యొక్క గుళ్ళోనే దత్తాత్రేయుల వారి స్వామి వారి యొక్క సన్నిధి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని దేవాలయాలు దత్తాత్రేయుని స్వామి యొక్క పాదుకలను అయితే తాకి మీ సంకల్పం చెప్పుకున్న ప్రయత్నం చేయండి. లేదా మీ దగ్గరలో రాఘవేంద్ర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి మీ సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఏది కూడా కుదరకపోతే కనీసం ఇంట్లో ఉండైనా కానీ బాబాగారి యొక్క విగ్రహం ముందు ఈ యొక్క సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో ఉండే పటానికి కానీ లేదా చిన్న పాలరాతి విగ్రహానికైనా కానీ చిన్న శనగల మాలనైనా కానీ వేసే ప్రయత్నం చేయండి. ఆ రోజు కుదిరితే చపాతీలు అనేటివి శనివారం సాయంత్రం పూట కానీ లేదా ఆదివారం ఉదయం పూట కానీ బాబాగారికి గుళ్ళో నైవేద్యంగా అంటే ప్రసాదంగా పంచిపెట్టే అవకాశం ఉంటే చూడండి. ఇలా మీరు ఏది చేసినా కానీ ఆ రోజు మీరు సంకల్పం ఏదైతే అనుకొని గురువు యొక్క పాదాల మీద పడి మీరు కోరుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఏదైనా కానీ మీ పాదాల ముందు ఉంటుంది. ఇదే బాబాగారు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో, అసలు ఏం చేయాలో ఇదంతా కూడా మీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి ఈ సందేశం కనుక మీకు మరికొంతమంది బాబా భక్తులకు గనక షేర్ చేసి ఈ సందేశంలో ఆంతర్యం అనేది వారికి గనక తెలియపరిస్తే, కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వారికి తెలియపరిచి వారికి కూడా ఈ చిన్న పనిని చేయించి వారి యొక్క సంకల్పానికి మీరు కూడా వారు కూడా ఆ తీరే మార్గాన్ని చూపించినా కూడా అది మీకు 1000 రేట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఒక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాము. మరొకసారి కూడా చెప్తున్నాను, మళ్ళొకసారి వినండి. గుడిలో, సాయిబాబా గుడిలోనైనా కానీ లేకపోతే ఇంట్లోనైనా, గుడిలో వీలు కాకపోతే ఇంట్లోనైనా ఈ పరిహారం చేసుకోండి. శనగల మాల సాయిబాబాకి చిన్న పాలరాతి విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహానికి శనగల మాల వేయండి. వేసి చపాతీలు కానీ లేకపోతే నైవేద్యం కానీ వండి పెట్టండి. ఆ బాబా గారికి ఇష్టమైన చపాతీలు చేసి పెడితే చాలా మనకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. శనగల మాల వేసినా కానీ గురుబలం పెరగాలంటే శనగల మాల కంపల్సరీ వేయాలి. ఈ విధంగా వేసి చూడండి. గుళ్ళో వీలు కాకపోతే ఇంట్లోనైనా ఈ పని చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ సాయిబాబా అనుగ్రహంతో మీరు ఎప్పుడూ ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.